హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు crkvideos16 channel. ఇదిగోండి, టీవీఎస్ మండి దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి ఓపెన్ ప్లేస్లో అయితే కాయ దింపుతున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక 200 బాక్సుల పైన అయితే దింపారు. ఇంకా ఒక జిప్సీ అయితే దింపుతున్నారు. చాలామంది కాయలు అయితే చాలా బాగా దింపుతున్నారండి. చాలా కష్టపడుతూ నైట్ అంతా కాయలు వస్తూ ఉంటాయి, దింపుతూనే ఉండాలి. ఇదిగోండి, అక్కడ ఒక ట్రాక్టర్ వెయిటింగ్ ఉంది. ఇప్పుడు టైం అయితే 7 గంటలు దాటి నడుస్తుందండి టైము. ఈ టయానికి అయితే షెడ్ కింద కూడా ఒక 500 ప్లస్ బాక్సులు అయితే దింపారు ఈ టయానికి. ఇంకా రేపు పొద్దున్నే చూద్దాం దిగుమతి అంతా. ఓవరాల్ మార్కెట్ మొత్తం చూసుకుంటే కనుక చాలా వరకు కాయ అయితే దిగిందండి ఇప్పటికే. రేపు పొద్దున్నే ఇంకా చాలా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. నిన్నటి మాదిరి కాయ వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకే, ఇంకా ఈ వీడియో లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే మరి బాయ్. రేపు పొద్దున్నే చూద్దాం దిగుమతి ఎంత వచ్చింది, రేట్లు ఏం రేట్లు ఉండొచ్చు ఏమనేసి. ఇవాళ అయితే చాలా రేట్లు తగ్గిపోయాయి. రేపు చూద్దాం రేట్లు ఇదే మాదిరి ఉంటాయా, పెరుగుతాయా, ఏమి ఎట్లా అనేసి. ఓకే మరి బాయ్. వీళ్ళందరికీ ఓ లైక్ కొట్టేయండి బా. చాలా కష్టపడుతూ కాయ అయితే దింపుతూ ఉంటారు రోజు. ఓకే మరి బాయ్.